కృష్ణాష్టమి వేడుకల్లో అపశృతి, ఐదుగురు దుర్మరణం. రామంతాపూర్ గోకుల్ నగర్లో కృష్ణాష్టమి వేడుకల సందర్భంగా శ్రీకృష్ణుడి శోభయాత్రలో విషాదం చోటు చేసుకుంది. రథాన్ని తోసుకుంటూ వెళ్తున్న సమయంలో విద్యుత్ తీగలు తాకడంతో కరెంటు షాక్ తగిలి అక్కడికక్కడే ఐదుగురు మృతి చెందారు. మృతులు కృష్ణ యాదవ్ ఇరవై నాలుగు సంవత్సరాలు, శ్రీకాంత్ రెడ్డి ముప్పై ఐదు సంవత్సరాలు, సురేష్ యాదవ్ ముప్పై నాలుగు సంవత్సరాలు, రుద్ర వికాస్ ముప్పై తొమ్మిది సంవత్సరాలు, రాజేంద్రారెడ్డి ముప్పై తొమ్మిది సంవత్సరాలు కాగా సీరియస్ గా ఉన్న మరో నలుగురిని వైద్యం కోసం ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. శ్రీకృష్ణ శోభయాత్రలో విద్యుత్తు షాక్తో ఐదుగురు మృతి చెందడం బాధాకరమని ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి అన్నారు. మృతులు రాజేందర్ రెడ్డి, వికాస్, శ్రీకృష్ణ, శ్రీకాంత్, సురేష్ యాదవ్ల కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి, సంతాపాన్ని వ్యక్తం చేశారు. వారి కుటుంబాలకి అండగా ఉంటానని తెలిపారు.
కృష్ణాష్టమి వేడుకలలో భాగంగా రామంతపూర్ యాదవ్ సంఘం రాత్రి జరిగిన సంఘటన ఏదైతే ఉందో చాలా బాధ అనిపిస్తా ఉంది. ఎందుకంటే మేము రాత్రి పన్నెండు గంటల వరకు యాదవ్ సంఘం, అఖిల భారత యాదవ్ సంఘం అందరూ కూడా ప్రతి ఒక్కరు అక్కడే ఉన్నాము. ఎన్నో ఫోటోలు, వందలాది ఫోటోలు తీసుకున్నారు. చనిపోయిన ఇద్దరు కృష్ణ యాదవ్ అయితేనేముంది, సంతోష్ యాదవ్, సంతోష్ యాదవ్ యూత్ ప్రెసిడెంట్, మరి ఆ రామంతపూర్ యాదవ్ సంఘం రఘు యాదవ్ గారి కుమారుడు, మరి ఒక్క ఒక్క కొడుకు. సో ఫోటోలు తీసుకొని ఎంతో అంగరంగ వైభవంగా ప్రతిసారి కూడా మరి కృష్ణాష్టమి వేడుకలు రామంతపూర్ యాదవ్ సంఘంలో అద్భుతంగా నిర్వహిస్తున్నారు. సో నిజంగా చాలా బాధాకరం, విధి వక్రించిందని తెలియజేస్తా ఉన్నాను. సో మాకు అసలు మాటలు కూడా రావట్లేదు వాళ్ళ గురించి చెప్పడానికి. ఎందుకంటే సంతోష్ కి మూడు నెలల పాప ఉన్నది, వీడికి సురేష్ కి మూడు నెలల బిడ్డ ఉంది, మరి ఈయనకు ఒక్కడే కొడుకు రఘు. మొన్ననే వాళ్ళ సిస్టర్ పెళ్లి కూడా చేసిండ్రు. చాలా నిజంగా ఇది చాలా బ్యాడ్ న్యూస్ అని తెలియజేస్తా ఉన్నాను. సో ఏందనంటే రథయాత్ర ప్రతిసారి ఎన్నో ఏళ్ళుగా ముప్పై నలభై ఏళ్ళ నుంచి కూడా ప్రతి ఒక్క ఈవెంట్ మరి సదర్ అయితేనే ఉంది, కృష్ణాష్టమి అయితేనే చాలా బాగా చేస్తారు. ఆ జీబు అనేది మొరాయించింది. దాని తర్వాత ఆ మూల మలుపున మరి కేబుల్ వైర్ అనేది మొత్తం తెగి పడడము, అక్కడికక్కడనే ఇద్దరు చనిపోవడం, ముగ్గురు తర్వాత చనిపోవడం. మరి చూసిన ఆ ముగ్గురు కూడా రాజేందర్ రెడ్డి, వికాస్ అనే వాళ్ళు, శ్రీకాంత్ రెడ్డి, ఈ ముగ్గురు కూడా మరి యాత్రను చూడ్డానికి వచ్చిండ్రు. మరి కృష్ణయాలో మా దగ్గర అసలు ఆన్సర్ అనేది లేదు. నిజంగా రామంతపూర్ యాదవ్ సంఘంలో ఇలాంటి విషాద ఛాయలు నిజంగా చాలా బాధాకరంగా అనిపిస్తుందని తెలియజేస్తున్నాను. పోస్ట్ మార్టం కోసం గాంధీ హాస్పిటల్ కి తీసుకురావడం జరిగింది. సో ప్రతి ఒక్కరి మనసు కదిలించే విషయం ఇది. ఐదుగురు ప్రాణాలు అక్కడక్కడికే చనిపోవడం అనేది చాలా బాధాకరం అని చేస్తూ వారికి సంతాపం వ్యక్తం చేస్తా ఉన్నాం.
నిన్న మనది కృష్ణాష్టమి సందర్భాన్ని పురస్కరించుకొని ఉప్పల్ పిఎస్ లిమిట్స్లోని రామంతాపూర్ ఏరియాలో యాదవ సంఘం వాళ్ళు యాదవ భవన్ నుంచి కాలనీలో కృష్ణుని విగ్రహం పెట్టుకొని వాళ్ళు ఒక చిన్న ప్రొసెషన్ చేసుకుంటా ఉన్నారు. అయితే నిన్న ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి మనకు వర్షం ఉన్నది, మబ్బు పట్టున్నది బాగా. వాళ్ళు జీపుకు అది ఏదైతే విగ్రహం ఉందో ఆ బండి దానికి టైర్లు ఉన్నాయి. తర్వాత దాన్ని లాగడానికి జీపును హైర్ చేసుకున్నారు. ఆ జీప్ ద్వారా హైర్ చేసుకొని వాళ్ళు వస్తూ ఉంటే ఆ ఎండింగ్ పాయింట్ యాదవ్ భవన్ వరకు వచ్చాక అది జీపు కొద్దిగా ట్రబుల్ ఇచ్చింది. అది ట్రబుల్ ఇచ్చిన తర్వాత జీపుని తీసేసి ఆ వర్షంలో అందరు కలిసేసి ఆ పోలీస్ వాళ్ళు కూడా ట్రై చేస్తూ ఉన్నారు దాన్ని తోసుకుంటూ అక్కడ ఎండింగ్. అప్పుడు అది పైన మనకు లెవెన్ కేవీ వైరు ఒకటి ఉంటుంది కదా, దానికి ఏమైందనంటే మనకు ఈ ఏదైతే టీవీ కనెక్షన్స్ ఇచ్చే కేబుల్ వైర్ ఒకటి అటాచ్ అయి ఉన్నది. అది దాని ఎండింగ్ పాయింట్ వచ్చేసి మనకు ఈ విగ్రహానికి సమ ఈ బ్రాస్ బార్డర్ ఒకటి ఉన్నది, దానికి టచ్ అయిపోయి అందరికి ఈ దురదృష్టకరమైన సంఘటనలో మనకు లో ఒక ఐదు మంది చనిపోవడం జరిగింది. నలుగురు ఇంజరీస్ కావడం జరిగింది. ఆ నలుగురులో ఒకరు ఆల్రెడీ ఈవినింగే నైటే మనకు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కావడం జరిగింది. ముగ్గురు కూడా సేఫ్గా ఉన్నారు. దాని డీటెయిల్స్ పోస్ట్ మార్టం చేయించడానికి ఇంక్వెస్ట్ చెప్పేసి ఇక్కడ గాంధీ హాస్పిటల్కి రావడం జరిగింది. అది అయిపోయిన తర్వాత బాడీస్ హ్యాండ్ ఓవర్ చేసి ఫర్దర్ కేసు నమోదు చేశాము.
కేసు నమోదు చేశారా సార్? ఎవరి మీద?
ఈ ఇన్వెస్టిగేషన్ కూడా నేను ఏసీపీ నియమించేసాను. వన్స్ అది మన వన్ నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ అని చేస్తాం మనకి చేసేసి అది ఎలక్ట్యూషన్ వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు.
ముగ్గురు పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు?
ఒక అతను మాత్రము అపోలో హాస్పిటల్లో ఒక అతను ఉన్నాడు, ఒకతను అక్కడనే మనకు మ్యాట్రిక్స్ హాస్పిటల్లో ఉన్నాడు, ఇంకొకతను గాంధీలో ఉన్నాడు. వాళ్ళు సేఫ్ ఉన్నారు వాళ్ళంతా. వాళ్ళని కూడా మేము ఫాలోఅప్ చేస్తూ ఉన్నాము. వాళ్ళ పేరెంట్స్తో అందరితో మాట్లాడుతూ ఉన్నాము. మిగతాది కంప్లీట్ చేసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తాం.
పోస్ట్ మార్టం ఈరోజు అందరిది అయ్యే అవకాశం ఉందా?
ఇది అయిపోతుంది. ఈరోజు మేము డాక్టర్స్ కూడా రిక్వెస్ట్ చేశాము. అందుకే నేను కూడా ఇక్కడనే వచ్చేసేసి వాళ్ళకి చెప్పి ఆల్రెడీ రిక్వెస్ట్ చేశాము, అయిపోతుంది అది.